హాయ్ అండి, టేస్టీ దోశ తయారీ విధానం. మినపప్పు 1 కప్పు, రేషన్ బియ్యం 3 గ్లాసులు, ఒకటి మినపప్పు, 3 రేషన్ రైసు, మెంతులు అర స్పూను, శనగపప్పు 3 స్పూన్లు వేసి బాగా 2 టైమ్స్ నీట్గా కడిగి నానబెట్టాలి. 4 అవర్స్ నానిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా ఆడించాలి. ఆడిన పిండిని ఒక పాత్రలో వేసి కొంచెం రైస్ కూడా వేసి ఆడుకోండి. మెత్తగా ఆడి ఆ పిండిని ఒక పాత్రలో వేసి దాన్ని నైట్ అంతా పులవబెట్టాలి. మార్నింగ్ లేచి చూస్తే ఇలా పొంగుతుంది బాగా పిండి. ఇలా పొంగిన పిండిలో సాల్ట్, కొంచెం సోడా పొడి వేసి, వంట సోడా వేసి బాగా కలపాలి. వాటర్ అవసరమైతే కొన్ని వేసుకోండి. వేసి బాగా కలిపి, ఈ రేషన్ బియ్యంతోనే సూపర్గా వస్తాయండి దోశలు. మసూరా బియ్యం, సోనా బియ్యంతో రావు. సోనా మసూరుతో రేషన్ బియ్యంతోనే బాగా స్మూత్గా వస్తాయి, దూదిలా ఉంటాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అవసరమైతే వేసుకోండి చూసి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి దోశల పెనం పెట్టి వాటర్ చల్లేసి దోశ వేయాలి. పిండి వేసి స్లోగా తిప్పుతూ దోశ పల్చగా వేసుకోండి. టేస్ట్గా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసి కొంచెం కాలిన తర్వాత ఆ పక్కకు తిప్పుకోవాలి దోశ. ఈ రేషన్ బియ్యం వేయడం వలన దోశ బాగా లేస్తుంది, స్మూత్గా కూడా ఉంటుంది.
దోశను తిప్పుకున్న తర్వాత ఎర్రకారం తయారు చేసి పెట్టుకోవాలి. ఎర్రకారము, ఎర్రగడ్డ, కారం పొడి, జీలకర్ర, అల్లము, తెల్లగడ్డ కొంచెం వేసి, సాల్ట్ వేసి ఆడి పెట్టుకోవాలి. ఎర్రపచ్చడి ఇంకా దోశ తిప్పిన తర్వాత ఎర్రపచ్చడి దుద్ది 1 మినిట్స్ అట్లా ఉండిచ్చేసి తీసేయాలి. అంతేనండి, కారం దోశ రెడీ. కారం దోశ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. దోశ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకే, thank you అండి. పప్పుల పొడి కూడా కొంచెం చల్లుకోండి, సూపర్గా ఉంటుంది దోశ. ఓకే అండి, thank you. అంతే అండి, రెడీ అయిపోయింది దోశ. మీరు ట్రై చేయండి తప్పకుండా. Okay, thank you.